ఒక రాజ్యంలో రాజుగారు ఒక కన్యను మోహించి ఏకాంతముగా కలవాలని ఒకనాటి రాత్రి ఆ కన్యను ఏకాంత మందిరానికి పిలిపిస్తాడు. ఆ కన్య తనకు ఇష్టం లేకున్నా ఆ రాజుగారి నుండి తప్పించుకోవాలని ఒక ఉపాయం ఆలోచించి ఒక దారపు కండ, కొన్ని సన్నని నల్లపూసలు తీసుకొని రాజుగారి ఏకాంత మందిరానికి వెళ్ళింది. రాజా, మీరు నన్ను పొందాలంటే ఈ దారంలోకి ఈ నల్లపూసలు మొత్తం ఎక్కించి దండగా చేసి నా మెడలో అలంకరించాలని షరతు విధించింది. దానికి రాజుగారు సరేనని ఒప్పుకొని ఆ రాత్రంతా దారానికి పూసలు ఎక్కిస్తూనే కూర్చుండిపోయాడు. తెల్లవారిపోయేసరికి ఆ కన్య అక్కడి నుండి ఇంటికి వెళ్ళిపోతుంది. పూసలు పూర్తిగా ఎక్కించలేకపోయాడు కాబట్టి రాజుగారు కన్యను పొందలేకపోయాడు. ఉదయాన్నే రాజుగారు మంత్రిని పిలిచి, కలిగిరి నాగిరెడ్డి ఇంటి ముందు కలబూరగ మానుంది, కాసింది, పూసింది, కైవాలింది, కంటి చూపులే గాని కౌగిలింతల్లేవు. దీనికి భావం చెప్పమని, లేదంటే నీ చిరచ్ఛేదం చేస్తానని చెప్పి పంపిస్తాడు. మంత్రి గారు ఎంత ప్రయత్నించినా దానికి సమాధానం తెలియక దిగాలుగా కూర్చుండిపోతాడు. వెంటనే ఆ నోట ఈ నోట పాకి చివరికి కన్య వద్దకు చేరుతుంది. వెంటనే పల్లకిలో రాజుగారి దగ్గర వద్దకు వెళ్ళి కలిగిరి నాగిరెడ్డి పొలంలో పండిన గడ్డిని కండ్రించి మండ్రించి గాటపడవేసిన మెయ్యని ఎద్దుని వెయ్యరా నా ఎడమకాలు చెప్పుతో, ఎత్తరా నా పల్లకి అని చెప్పి ఆ కన్య ఇంటికి వెళ్ళిపోయింది. భావం: రాజ్యంలోని కన్యను ఇష్టపడిన రాజు దగ్గరకు వచ్చిన కన్యను పొందలేకపోయాడు. దానికి కన్య, ఓ రాజా, నీ ఏకాంత మందిరానికి వచ్చిన స్త్రీని పొందలేకపోయావు, నీ అమాయకత్వానికి నా చెప్పు దెబ్బని చెప్పి పల్లకిలో ఇంటికి వెళ్ళిపోయింది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.